కారణంగా ఇటువంటి ఏ ఒక్క రోగం కూడా రాకుండా ఆపవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు చెప్పారు కదా, ముప్పై మూడు లక్షల మందికి మూడే హాస్పిటల్ అండి ఉరుగ్వేలో. మన దేశంలో కూడా అట్లాగే ఉండేది. ఎవరైనా వైద్యం చేస్తే డబ్బులు ఇచ్చేదా మన ఇళ్ళలో? యాభై ఏళ్ళ కింద ఎవరైనా వైద్యులకు డబ్బులు ఇచ్చినారని ఎవరికి డబ్బులు వేయకపోయేది. వాళ్ళ ఇంటికి ఏదో మా ఇంట్లో ఒక ఏదో వస్తువు తయారైందంటే వాళ్ళకి ఇచ్చి వచ్చేవాళ్ళు వైద్యుడికి. ఆ వైద్యుడు కూడా రాత్రి అంటే పగలంటే వచ్చి వైద్యం చేసిపోయేవాడు. ఎవరికైనా అన్నం పెడితే డబ్బులు తీసుకున్నట్టు యాభై ఏళ్ళ కింద తీసుకోలేదు. ఇప్పుడు హోటళ్ళు తయారైనాయి. ఎవరికైనా చదువు చెప్తే డబ్బులు తీసుకునే వాళ్ళ తీసుకోపోయేది. ఆ సారుకు మా ఇంట్లో సొరకాయ పండింది సార్ అని సొరకాయ, బీరకాయ, కాకరకాయ తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు ఇచ్చేవాళ్ళు. అవునా కదా? మీకు తెలుసో తెలియదు, యాభై ఏళ్ళ కింద పెద్ద మనుషులను అడగండి. ఎవరు చదువు చెప్పినందుకు, వైద్యం చేసినందుకు, అన్నం పెట్టినందుకు, ఏదైనా రాత్రిపూట ఎక్కడన్నా ఇక్కడ వేములవాడ పోయినాం, లేకపోతే ఇంకే సమ్మక్క సారక్క పోయినా, ఎవరి ఇంట్లో పండుకున్నాం, డబ్బులు అడగలేదు. అందరూ కూడా ఏదో ఆనందంగా మా ముచ్చట పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటి పరిస్థితి వాళ్ళు మాయమైపోయి వాళ్ళ వ్యాపారాత్మకమైనటువంటి ఒక ధోరణిలోకి మారిపోయింది సమాజం. కనుక రోగాలను తగ్గించేటువంటి యొక్క ఆవు, అట్లాగే ఆవు యొక్క వంశం, లేగదూడలు, ఎద్దులు, ఇవన్నిటిని దూరం పెట్టేసి మనము ఈ కెమికల్స్ ద్వారా తయారైనటువంటి ఔషధాలని, మెడిసిన్స్ను ప్రజలకు అలవాటు చేశారు. ఇది మారాలి, మార్చాలి. అందుకొరకు విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం. మరి మందులు ఉన్నాయా? ఉన్నాయి. గో ఆధారిత వ్యవసాయం చేయవచ్చునా? చేయవచ్చు. పాలేకర్ అని పెద్ద ఆయన తిరుగుతున్నాడు. పాలేకర్ పెద్ద మనిషి, మీరు వినుంటారు. గో ఆధారిత వ్యవసాయం, రోగాలు రాకుండా, రోగముక్త భారత్. విశ్వ హిందూ పరిషత్ యొక్క నినాదం కూడా అదే. అసలు రోగం లేకుండా మనిషి ఉంటే కదా వాడు హిందూ అనేవాడు బతికేది. వీడే రోగాలమయం అయిపోతే హిందువులు ఎక్కడ ఉంటారు ఇక? అసలు దేశంలో హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, ఎవడు కానీ వాడు రోగి అయిపోతే వాడి మతం ఎక్కడ ఉంటుంది, వాడి మనిషి ఎక్కడ ఉంటాడు? కనుక మనుషుల్ని బతికించాలి. ఇది ప్రధానమైనటువంటి ఒక ఎజెండా తీసుకొని విశ్వ హిందూ పరిషత్తు పెద్ద సైంటిస్టులతో ఒక పెద్ద ప్రయత్నం మొదలైంది. సుమారు అరవై రకాల ఔషధాలు తయారైనాయి. మనకు మూడు ప్యాటెంట్లు దొరికాయి. ప్యాటెంట్ అంటే తయారు చేసిన వాళ్ళకు ఈ వీళ్ళే తయారు చేశారనే గుర్తింపు. అమెరికా వాడు కూడా ఒప్పుకున్నాడు. ఆ మూడు రోగాలకు ఇచ్చేటువంటి ఒక మందులు, ఒకటి క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు దానికి మెడిసిన్ మన వాళ్ళే కనిపెట్టారు. అది దానికి సంబంధించినటువంటి యొక్క అనేక సబ్జెక్టులు మన సైంటిస్టులు నలభై యూనివర్సిటీల్లోకి వెళ్ళి చెప్తున్నారు. విశ్వ హిందూ పరిషత్ గంత కూడా చేస్తుందా? ఇక్కడ ఉన్న వాళ్ళకి అనుమానం రావచ్చు, ఇంత పెద్ద పని చేస్తున్నదా అని. మా వాళ్ళు ఎప్పుడు కూడా దే దేవాలయం గురించి దాని గురించి ధర్నాలు గిర్నాలు చేస్తాం, ఇది కూడా చేస్తున్నారా అని. చేస్తున్నాం, ఇంకా చాలా ఉన్నాయి, చాలా చేస్తున్నారు మన వాళ్ళు. కనుక ఈసారి ఈ యొక్క గో ఆధారితమైనటువంటి యొక్క ఔషధాలు తయారు చేయాలి. ఔషధాలు అంటే మెడిసిన్స్ తయారు చేయాలి. అప్పుడు అందరికీ యాభై రూపాయలకు, వంద రూపాయలకి, ఇరవై రూపాయలకు, ఇరవై రూపాయలు కూడా కాదు, మీ ఇంట్లోకి ఇట్లా చేసుకోండి అంటే చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు జన ఔషధి అని వచ్చింది, మీరు చూసుంటారు. ఒక ముప్పై ఏళ్ళ కింద, ఇరవై ఏళ్ళ కింద కనిపెట్టినటువంటి ఒక మందులు, సిప్లా కంపెనీ మందులు కూడా ఒక పన్నెండేళ్ల తర్వాత ప్యాటెంట్ తీసుకున్నటువంటి వాటిని ఎవరైనా ఉత్పత్తి చేసుకోవచ్చు. ప్రభుత్వం అటువంటి మంచి మంచి కంపెనీల యొక్క మందులు తయారు చేసి రూపాయికి ఉండేటువంటి ఒక టాబ్లెట్ పది పైసలకే అమ్ముతున్నారు. అమ్ముతున్నారా లేదా? జన ఔషధి అని, జనరిక్ మెడిసిన్స్ జన ఔషధి అనే పేరుతోని అమ్ముతున్నారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద స్టైల్ కొట్టుకుంటా, ఏ ఇది పేదోళ్ళు తీసుకునేదిరా, మనం ఎక్కువ ధరన్నా తీసుకుందాం బా అని చెప్పేసి పక్క వాడే వాడే సెకండ్ కంపెనీ దొంగ దొంగ కంపెనీలు దొంగ బిల్లులు తీసుకుని వచ్చి వాడు అమ్ముతుంటాడు. జన ఔషధి గాడేమో బాజాప్తుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక కంపెనీ నుంచి తీసుకొచ్చి వాడు అమ్ముతుంటాడు. ఇది ఒక విచిత్రమైన మానసిక స్థితిని తయారు చేశారు. అంటే మొన్న ఈ మధ్య